నమస్తే గురువుగారు.
నమస్కారం తల్లి.
సూర్యాస్తమయానికి ముందే భోజనం చెయ్యాలి, ఇది పూర్వంలో బాగా వినపడేది. ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన చాలా విషయాలు డాక్టర్లు కూడా మీరు అట్లీస్ట్ ఏడు గంటలకు ముందు, కనీసం ఏడు గంటలకు ముందు భోజనం చేసేయండి, ఆరోగ్యానికి మంచిది అని చెప్తున్నారు. సూర్యాస్తమయం ముందు భోజనం అనే నియమం ఎందుకు గురువుగారు?
వైద్యం కోసం, మనుషుల కోసం వైద్యానికి ఎంబీబీఎస్లు ఇవన్నీ ఉన్నాయి. పశువులకి పక్షులకి హాస్పిటల్స్ ఎన్ని ఉన్నాయమ్మా? ఏదో పాపం వాడికి తక్కువ ఉంటాయి.
నాకు పెట్టచ్చు.
ఎందుకు తక్కువ ఉండాలి? మానవుల కంటే కూడా ఎన్నో రకాలైన జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి, పందులు ఉన్నాయి. మరి వాటికి హాస్పిటల్స్ ఉన్నా డిమాండ్ ఉండదే. మానవులకి ఎందుకు వచ్చింది? కారణం ఒక్కటే, ఆహార విహారముల వల్లే ప్రమాదాలు జరుగుతాయి. సూర్యోదయం అయితే మనం లేస్తున్నామా? టైం ఎంత అయింది? ఆరున్నర, ఆరు గంటలు లేస్తానులే. ఏడింటి సూర్యుడు అప్పుడు లేచాడు, సూర్యుడు వచ్చాడు. పక్షులకి ఏమన్నా అలాంటి టైం పీస్తుందా అమ్మా? లేదు. సూర్యుడు ఉదయిస్తూ ఉన్న మొదటి కిరణం పడి పడగానే పాల్కురికి సోమనాథుడు చెప్పాడు, తొలి కోడి కను విచ్చి సూర్యుడు వస్తున్నట్ట, జల జల రెక్కల విదల్చి మిను సూచి నెక్కి ముక్కున ఈకెలు సక్కల్పిక్కడు బోరడించి కుక్కరో కుర్రని కూసే. ఈ మూడు స్టేజీలు కూడా సూర్యోదయంలో స్టేజెస్ తేడా. దానికి ఉంది బుద్ధి. ఆఖరిని పడుకునే పక్షి ఏదో తెలుసా అమ్మా? కాకి. అన్నిటికంటే ఆఖరిని పడుకుంటుంది. అందరికంటే ముందు మెళుకుతో పక్షి ఏమిటో తెలుసా అమ్మా? కోడి. తెలుగులో సామెత ఉంది, కాకితో పడుకుని కోడితో లేస్తాడని. ఆ లక్షణాలు మనకున్నాయమ్మా. అలాగే చిలుకలు ఉంటాయి కదా, మీ ఇంట్లో చిలక, మీరు బయటికి వెళ్ళిపోవాలి, ఆఫీస్కి వెళ్ళిపోవాలి, టైం అయిపోతుంది అంటే మీరు పళ్ళు పట్టుకొచ్చేసి ఆ పంజరం తీసేసి పొద్దున్న ఆరున్నరకే ఆ పళ్ళు అక్కడ పెట్టేయండి. తింటుందా అది? చూడండి ఎప్పుడు తింటుంది అది? ఏడున్నర తర్వాత తింటుంది అది. ట్రై చేసి చూడండి ఎప్పుడైనా. అలాగే కుక్క పెంచుకుంటూ ఉంటాం మనం, మా ఆఫీస్కి వెళ్ళిపోవాలి, కానీ కుదరదు, వెంటనే నేను అన్నం కలిపేసి అని ఎడబెట్టండి అంటుంది. అది కాస్త తిందో. ఎప్పుడు తింటుంది? తొమ్మిది తర్వాత తింటుంది. అంటే దానికైనా జ్ఞానం ఉంది, దానికైనా బుద్ధి ఉంది, నియమం ఉంది దానికి. అలాగే ఆవులు మేత కడతాయి కదా, బ్రహ్మాండమైన పచ్చిక బయలున్న బోళం తినచ్చును. ఐదున్నర అవుతుండగా అంతటి పచ్చిక బయలున్నా కానీ ఆవులు మెడెత్తి ఇలా బయలుదేరిపోతాయి. అదే ఇంకో అరగంట ఒక రెండు గంటలు తినేయచ్చు కదా అవి.
సాయంత్రం ఐదున్నరకి.
అంటే సూర్యాస్తమయం అవుతోందనేసరికి వాటికి తెలియకుండానే వచ్చేస్తాయి.
ఒక్కసారి మీరు అబిడ్స్ వెళ్ళి గుర్రాలకి తిండి పెడుతుంటారు. వాడు సాయంకాలం ఐదు లోపలే పెడతాడు, నీళ్లు పట్టినా మరొకటి పెట్టినా. ఐదు తర్వాత పెట్టినా అవి తినవు. ఒంటెలు ఉంటాయి చూడండి, ఎప్పుడైనా కనుక్కోండి మీరు. వాటికి ఉన్న జ్ఞానం మనకు వద్దమ్మా. ఎందుకంటే సూర్యోదయ కాలంచి సూర్యాస్తమయ కాలం వరకు ఉండే వేడి కానీ, వాటి వల్ల వచ్చే వాయు సంచారంలో ఉండే తేడాలు కానీ, వనస్పతుల మీదుగా వచ్చే ఆ పరిమళాలు కానీ మన శరీరంలో ఈ నిర్మాణానికి, తర్వాత ఆహారము జీర్ణమవ్వడానికి ఇది ఒక పద్ధతిలో ఉంటాయన్నమాట. దానికోసం ఉపయోగించాలి. అందుకనే మన వాళ్ళు పగటిపూట ఆహారం చెప్పారు. ఒకప్పుడు మీకు తెలిసే ఉంటుంది, పల్లెటూళ్ళలోనూ సాయంకాలం ఆరు అవుతుండగానే భోజనాలు చేసేవారు వాళ్ళు.
అవును.
మరి ఆ తర్వాత మనం మార్చుకున్నాం నెమ్మదిగాను. అప్పట్లో సాయంకాలం ఆరు అంటే ప్రాంతీయ వార్తలు వచ్చేవి, అలాంటిది. లేకపోతే బావగారి కబుర్లు వచ్చేవి ఆల్ ఇండియా రేడియోలో చైనా వారు అప్పుడు. అది అవుతుంది, రే బావగారి కబుర్లు వస్తాయి అన్నం పెడతాను రండి అనేవారు. అంటే మాకు టైం ఆరైందన్న గుర్తు అనమాట అది. ఇలాగా మరి బయట నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడో సినిమాకి వెళ్ళి కూరలు ఎదురా పచ్చి పులుసు పెట్టేవారు కాదు. అంటే ఇది నియమాలు ఉన్నాయి. సూర్యోదయం పగటిపూట తిన్నట్టయితే ఆ పగటిపూట తిన్నదానికి బయట పంచభూతాల్లో ప్రత్యేకించి అగ్ని, వరుణ, వాయు, సూర్య వీళ్ళు ప్లస్ ముగ్గురు దేవతలు బ్రహ్మ, ఇంద్ర, రుద్రుడు. ఇంద్రుడు ఎప్పుడు ఉంటాడు మనతోటి. వీళ్ళు మనకి రక్షణ కలిగిస్తారు. అందుకని సూర్యోదయం తర్వాత లేదు సూర్యాస్తమయం కంటే ముందు పగటిపూటనే భోజనము స్వీకరించాలి. ఆరోగ్య దృష్ట్యా ఇది మంచిది. రాత్రిపూట ఏం చేసేవారు? పథ్యం అనేవారు. పథ్యం అంటే మానేయమని కాదు అర్థం అక్కడ. తినేదానికంటే కొంచెం ముద్ద తక్కువ పెట్టండి, ఇలాంటివి తినండి, అరిగేందుకు అరుగుదలకి వీలుగా ఉండేవి, తేలిగ్గా ఉండేవి పెట్టండి. చేత రాత్రిపూట విశ్రాంతి తీసుకుంటాడు, ఈ దేవతల వాళ్ళు ఉండరు. అది విశేషం అన్నమాట. ఇందుకోసం అని చెప్పి మన వాళ్ళు నిషేధించారు. ఇతర దేశాలు వెళ్ళి ఉద్యోగాలు ఇలాంటివి పెరిగిన కారణం చేత వాళ్ళు ఏం చేశారు, టైం పోయింది వాటికి, తిండికి దాని టైం. ఇప్పటికే మనం చైనా అకాడమీ అంటారు, ఆ పేర్లు చెప్పను నేను. అక్కడ పెడితే పిల్లల్ని ఎప్పుడు తినాలో వాళ్ళకి తెలియదు, తినే లోపల పిలుస్తారు, రుబ్బడం దంచడం వాళ్ళ పని బతుకంతా అది. అందుకని ర్యాంకులు వచ్చాయని గొప్ప. ఆ ర్యాంకులు వచ్చేవాళ్ళు వంద మందిని తీసుకోండి, వాళ్ళు ఫైనల్ ఇయర్ వెళ్ళే లోపల ఐదుగురు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకని? మీరు ఎంతసేపు కూడా ఇతర దేశాల పద్ధతిలో వాళ్ళు చేస్తున్నారు తప్ప వాళ్ళు ఎప్పుడు తినాలి, ఎప్పుడు తాగాలి, ఎప్పుడు ఉండాలి అన్నది చూస్తున్నారా? చూడటం లేదు. ఇది దీనికే ఉదాహరణ మహాభారతంలో మొదటి అధ్యాయంలోనే ఉంది. ఉదంకోపాఖ్యానమని, మరోడని మరోడని ఇలాంటి వాళ్ళు ఎప్పుడు ఎలా ఉండాలో తెలియదు వాళ్ళకి. అందుకని నిషేధించారు భోజనము. ఆఖరికి తద్దినాలు పెట్టేటప్పుడు కూడా పన్నెండు గంటల తర్వాతే పెడితే రాత్రి కూడా వాడు భోజనం చేయకూడదు. భోజనం కాదు, మళ్ళీ నాకు ఇది కావాలని అడగకూడదు. అందుకని చెప్పి ఉపవాసం ఎలాగైతే పెట్టారో ఇది కూడా ఆహార నియమాన్ని పగటిపూట మాత్రమే. ఆఖరికి పక్షులు కూడా రాత్రి పూట వేటకి వెళ్ళవే. గుడ్లకు కూడా ఏం చేస్తుంది, వేటకి వెళ్ళదు. నిద్రపోతున్న పక్షులు ఎక్కడ అక్కడి చంపుతుంది అంతే. అది చేసే పని అది, అంతకంటే ఎవరిని చేయదు అది. పక్షులను కూడా రాత్రి కూడా పెట్టిన తినవవి, సాయంకాలం అయిపోగానే వాటి ఆగిపోతాయి. మీరు కావాలంటే ట్రై చేసుకోండి. మీ ఇంట్లో పావురాలు ఉంటేను దాంట్లో యాభై యాభై గ్రాముల ధాన్యం పెట్టండి, పొద్దున్న తింటాయి, తినేసే అయిపోయింది మళ్ళీ. అందుకనే వెంకటేశ్వర సుప్రభాతంలో కూడా తమాషా ఉంది. ఎంచేత ఉన్మీల్య నేత్ర యుగముత్తమ పంజరస్థ పాత్రావశిష్ట కదళీఫల సాయిని భుక్త్వా, అంటే ఎంగిలైనా కూడా తింటున్నాడు పొద్దున్న నేను, ఎందుకని భగవంతుడి ప్రసాదం అని చెప్పి వాటికి అంతే చెప్పారు ఆయన. అలాగా వాటికి లక్షణం ఉంది. అందుకని మన ఆరోగ్యం కోసం అని చెప్పి ఇది ఇతర దేశాల్లో కూడా వాళ్ళకి ఇక్కడ మనకి చీకటి పెడితే వాళ్ళకి పగటిపూట, అందుకని వాళ్ళు తింటారు. ఆ టైం పెట్టి మనం తింటున్నాం ఇక్కడ. లేదమ్మా, వాళ్ళు కూడా ఎప్పటికీ డెన్మార్క్, ఆస్ట్రేలియా, తర్వాత స్పెయిన్ ఇలాంటి ప్రాంతాల్లో రాత్రిపూట భోజనాలు ఉండవు, ఒక డిన్నర్లు ఉండవు వాళ్ళకి. కేవలం టిఫిన్లు పెడతారు తప్ప భోజనాలు పెట్టరు. పగటిపూటే డిన్నర్ ఉంటుంది, గమనించండి. కానీ ఆ పేర్లను మనం మార్చేసాం, లంచ్ డిన్నర్ అని పేర్లు పెట్టేసుకున్నాం మనం. అది అంతే.
అంటే సూర్యోదయానికి సూర్యాస్తమయానికి మధ్యలో
మధ్యనే ఎంచేత సూర్యుడు అక్కడ ఉంటాడు, అగ్నిదేవుడు నీళ్ళల్లో ఉంటాడు. అందుకనే పగటిపూట నీళ్లు ఎర్రగా కనిపిస్తాయి, చెరువులో నీళ్లు కనిపి. రాత్రిపూట అగ్ని బయటకు వస్తాడు, సూర్యుడు నీళ్ళలో ఉంటాడు, తెల్లగా ఉంటాయి. అంచేత సూర్యుడే సాక్షాత్తుగా అక్కడే ఉన్నాడు. సూర్యుడు సర్వ ఆరోగ్య ప్రదాత. అందుకని చెప్పి పగటిపూట భోజనమే చెప్పారు. రాత్రిపూట భోజనం నిషేధము. అంతేకాదు, భోజనానికంటే ఎక్కువగానే తినేవారు. మా మల్లా రామకృష్ణ శాస్త్రి గారు కథల్లో రాశారు, సాయంకాలం అయింది కదా, చేగోడీలు చేసే ఉంటావు, పాలకాయలు ఉండే ఉంటాయి, మనం పూరీలా చేసావు కదా, చపాతీలు, చపాతీ పూరి కాదు, అరిసెలు అవి నా నాలుగు కిందకి సరిపోతాయి అంటే పాలకాయలు అలా తినేవారు కొంతమంది. అది పద్ధతి. అలాంటివి అది సంగతి. అంచేత పగటిపూట భోజనం నిషేధం ఎందుకు చెప్పారు తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, ఇబ్బంది కలిగించాలని ఆరోగ్యరీత్యా అది మంచిది.
ఆరోగ్యరీత్యా నిషేధం. ధన్యవాదాలు గురుగారు.